టెన్షన్ వచ్చేంట బాబోయ్ అబా వచ్చినట్టుంది అది నేను అలా కాదు అది మీరు కదా ఎక్కడా అది నేనే మీరేనా ప్రోగ్రామ్ లో చిన్న చేంజ్ వచ్చింది అదేం కుదర్దు నాదంతా గవర్నమెంట్ పాలసీ డ్యూటీ అంటే డ్యూటీనే నో చేంజ్ అది కొన్ని యాంగిల్స్ లో చెలిపి అలా కాదు కొన్ని యాంగిల్స్ లో ఆలోచిస్తేనే తప్పు అనిపిస్తుంది ఈ మాట ముందే చెప్పుంటే ఇంకొకటి చూసుకునేదాని కదా డబుల్ చేత డబుల్ చేతను ఓరి అయ్యో డబుల్ తీసుకుని వెళ్ళిపోతే ఏం బాగుంటుంది ఆ సరిగానే ఇంట్లో వంటవాడునాడా మీరు మరీ అంత వర్క్ అనుకోలేదు అబ్బా దాని కాదులే రాత్రంతా నిద్ర లేక తలనొప్పిగా ఉంది కాస్త కాఫీ చేసి పెడతాడేమోనని మా ఇంట్లో ఎవరు కాఫీలు తాగరు కాఫీ తాగరు మీరు అర్జెంట్గా గా వెళ్ళిపోతే నేనే ఉండిపోడానికి రాలేదులే వచ్చేదారిలో చీర మీద బురద పడితే కడుక్కోడానికి కడుక్కోడానికి చెప్పు బాత్రూమ్ ఎక్కడా మా ఇంట్లో బాత్రూమ్ ఉండవు కట్టించలేదు నేను కట్టేస్తాలే నాతి తొందరగా వచ్చేయండి డ్రైవర్ కార్ వెనక్కి పోయి వైద్యశ్వరుడి గుళ్ళో జాతకం చూపించాలి అయ్యగారు వేల ముద్రలు మర్చిపోయాను వెళ్ళి తీసుకురావాలి ఇంటికి వెళ్దాం పదా అలాగేనమ్మా బాత్రూమ్ లో ఎంత తిలోతం గారు త్వరగా రండి చెప్పండి డ్రైవర్ కారాకు డ్రైవర్స్ రా మా కార్ ఉందేంటి ఆయన ఇక్కడే ఉన్నట్టున్నారు ఇటు అప్లూ వచ్చే 대봐 왜야 문제 놓지 아 아니네 거기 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 거 అవుతున్నారు సడన్ గా చూశాను కదా హ్యాపీనెస్ హ్యాపీనెస్ ఆ చాలు తలుపు తీయడానికి ఎందుకు ఇంతసేపు అది మన బిజినెస్ కి సంబంధించిన సీక్రెట్ ఫైల్స్ అన్ని ఇక్కడ దాచారు కదా దాంట్లో చిన్న డౌట్ వచ్చి వెరిఫై చేసుకుంటున్నాను ఆ సుబెడి ఆ వాడి కొడ తెలియకూడదని గేట్కి పంపించా అచ్చరే నువ్వేంటిరా ఊరేల్కొండ ఇలా సడన్గా వచ్చావు అది వైద్యశాల కూడా జాతకం చూపించడానికి మీ వేలిముద్రలు మర్చిపోయాను దానికోసం వస్తుంటే మీ కార్ కనిపించింది ఆ దీని మీద వేలిముద్రలేండి వేలిముద్రనేనే చేతనే చేతన్ ఇంక్ పెన్ నేను తీసుకుచేస్తా తీసుకుచేస్తాను ను ఈ చెప్పులే చెప్పు ఆడవాళ్ళు చెప్పులండి ఆ గుళ్ళ నుంచి తప్పుకొచ్చుంటాడు ఏంటి అదేనే మేము గుడికి వెళ్ళాము భక్తి పారవసేంత మై మర్చిపోయి ఈ చెప్పులేసుకొచ్చాడు సైజ్ ఇది కాదే సైజ్ ఇది కాదని మనకు తెలిసే కానీ అలాగే తెలియదు కదా పదవా బాబు ఈ మల్లెపూలు ఏంటండి గోవిందా గోయిందా గోవిందా స్వామి ఇక్కడ ఉన్న వెంకట గోవిందా గోయిందా ఆ స్వామి కేసిన వాళ్ళ జారి కింద పడింది ఫోటో అక్కడ ఉంది పువ్వులు అక్కడ పడాలి కానీ ఇక్కడ పడ్డాయి ఏంటండి ఇక్కడ పడ్డాయా ఆహా మొన్న మధ్య కిటికీ ఓపెన్ చేస్తే గాలి ఫయ్య రీసేసింది ఏ వస్తువు ఎక్కడ ఉంటలేదు మొన్న మధ్య ఇక్కడ వేసిన తోపు అక్కడికి వెళ్ళిపోయిన తెలుస్తుంది గోహా ఆహ ఈ లేడీస్ హండక్ ఏంటండి ఏంటి ఇలా టక్ టక్ క్వశ్చన్ అడిగితే సమాధానం ఎలా చెప్పాలి ఇది ఏమైనా ఐఏఎస్ ఇంటర్వ్యూ ఏంటి ఆలోచించుకొని స్వామి ఐడియా వచ్చింది ఐడియా వచ్చింది వచ్చేసింది ఏమి లేదే మన సుబ్బిగాడు యాడ్ ఏజెన్సీ ఇంటర్వ్యూ కోసం చాలా మంది అమ్మాయిని ఇక్కడ పిలిపించాడు అందులో ఏ అమ్మాయి హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయి వెళ్ళిపోతుంది అన్ని డౌట్ నీకు వేలు ముద్ర అతను వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోవచ్చా అదేనే ట్రైన్ టైం అవుతుంది కదా ఎప్పుడు మన గురించి ట్రైన్ వెయిట్ చేయు ట్రైన్ గురించి మనం వెయిట్ చేయాలి ఆ ఏంటండి చెయ్యాలి అది ఫ్రిడ్ తో తీసు దాంట్లో నుంచి గాలి చలి చదివి చేయాలి తలుపు కొట్టిన సౌండ్ వస్తుంది అది తలుపు కొట్టిన సౌండ్ కాదు వెలుముద్ర సౌండ్ ఈ కొత్త పెట్ట కోసం ప్రోగ్రాం క్యాన్సిల్ అయింది ఏ కంపెనీ సిరి కంపెనీ కొత్తగా పెట్టారా మా వారే నడిపేది చూడ్డానికి మంచి ఉన్నాడే అలా అనుకుని అనుకునే మాటి మాటికి మోసపోతున్నాను చెప్పులు పువ్వులు హ్యాండ్ బ్యాగ్ అన్నిటినీ కవర్ చేశారు ఇప్పుడేం చెప్తారు ఇంతసేపు మీరు చూస్తున్న ఇదేనా బెల్లు కొట్టేలా లేట్ గా వచ్చింది దీనికోసమేనా ఇంకా ఏం చెప్పాలని ఆలోచిస్తున్నారు ఇప్పుడే కదండి మిమ్మల్ని పూర్తిగా నమ్మాను అంతలోనే మోసం చేస్తారా అది అది ఎంత కాలంగా అనయా ఇది ఉట్టి కవరే ఇందులో డీడీ వదిలింటి అంతటి కారణం వీడే కాదు డాడీ అని అబద్ధాలు ఆడుకో నిజంగా ఇందులో డీడీ లేదనయా అరే రెడ్ అండ్ దొరికిపోతే అందరూ ఇలాగ అసలు మీ వదింట్ ఎప్పుడన్నా ఒక కబం చెప్పానా ఇప్పుడు చూడు ఎన్ని అబద్ధాలు అసలు ఈ విషయం వదిన దగ్గర దాచొద్దు అని ఎన్ని సార్లు చెప్పాను నీకు ఏ విషయం అదే ఈ అమ్మాయికి నీకు పెళ్ళైన విషయం ఎంత రాద్దో చూసావా లాంటి నా సంధ్య ఎవరిని పొల్లెత్తు మాట నా సంధ్య ఎప్పుడు కళకళలాడుతూ ఉండే నా సంధ్య నన్ను ప్రేమగా చూసుకునే నా సంధ్య నాకు నీ భార్యకి చిటి వదిన్ని తల దించుకునేలా చేసావు కదరా అవును కదే కాదు వదిలిని కాళ్ళ మీద పడు క్షమించమని అరే అరేరే చూసావటే బంగారం వాళ్ళ ఆయన శాలరీ లేట్ అయిందని తనే డైరెక్ట్ గా అడుగుతుంది ఎంత కోఆపరేషన్ ఒకళ్ళ కష్టాల్లో ఒకళ్ళు పాలు పంచుకుంటా ఉంటారు చూడమ్మా నీ పద్ధతి నాకు బాగా నచ్చింది కిపిటాప్ ఒరే నీకు అసలు బుద్ధి ఉందా కొత్తగా పెళ్ళైన పెళ్ళని ఎవరైనా ఒంటరికి షాపింగ్ పంపిస్తారు పెళ్ళి ఎప్పుడు జరిగింది ఇప్పుడే ఇప్పుడా అదే ఇప్పుడు అంటే కరెక్ట్ గా వారం కిందట సరిగ్గా ఇదే టైంలో ఎక్కడ జరిగింది ఎక్కడ జరిగింది తిరుపతిలో జరిగిందో చెప్పు అది కూడా నేనే చెప్పి నీకు నేను నమ్మను పెళ్ళైతే తాళి పుట్టేది ఎలా ఉంటుంది అమ్మాయి క్రిస్టియన్ వాళ్ళ పద్ధతి ప్రకారం చర్చికెళ్ళి ఉంగరాలు మార్చుకున్నారు మరి ఉంగరం ఏది అవునది నీకు ఎన్నిసార్లు చెప్పిన ప్రతిది హుండిలో వేద్దని నువ్వు నువ్వు నన్ను చంపేస్తున్నావే నాకు తలనొప్పిగా ఉందండి రాదా మరి నువ్వు ఇక్కడ ఎక్కువ చెప్పున్నావు అనుకో అందరికి తల ట్రైన్కి ట్రైన్ కి టైం అవుతుంది చెప్పాను కదా ఇదిగో వేరే ముద్రలు తీసుకెళ్ళి పరా నిన్ను వాటి సంగతి వచ్చిన తర్వాత చూద్దాను కదా పదవే ట్రైన్ టైం అవుతుందిరా ఏమండి ఇదంతా నిజమేనంటారా అంటారా అబ్బా నీ మీద ఒట్టే నేను చెప్పింది నిజమే నమ్మవే ఒట్టి చూసి కట్టుబడి పెట్టాను అనవసరంగా మిమ్మల్ని అనుమానించానేమోనండి సారీ అండి ఫోన్ లేవే అనుమానం అనేది ఆడవాళ్ళకు అది నీ తప్పు కాదు అనుమానం తప్పు ట్రైన్ డ్రైవర్ అవుతాను బలేరు డ్రైవర్ కార్ తీసురా వస్తానండి ఫ్రీగా వెళ్ళిపోయింది మీ గురించి చాలా ఊహించుకున్నాను మీరు మీరు ఇలాంటి పనులు చేస్తున్నారంటే నమ్మలేకపోతున్నాను చిన్న అబద్ధం ఆడినా కూడా తట్టుకోలేని నా రాజీతో ఒక్క అబద్ధం కూడా ఆ ఒట్టేసి చెప్పాను చూడనే ఎక్కడో ప్లాట్ఫామ్ మీద ఉన్న నాకు ఒక చిన్న ఉద్యోగం ఇచ్చారని కృతజ్ఞతతో ఎన్నిసార్లు మీ కాళ్ళ మీద పడ్డానో నాకే తెలీదు అలాంటి నన్ను రాజీ లాంటి ఓ గొప్పింటి అమ్మాయి ప్రేమించింది నాతో జీవితం పంచుకోవాలని నిర్ణయించుకుంది ఇప్పుడు విషయం తనకు తెలిస్తే రాజు నాకు సుబ్బు లైఫ్లో ఒకేసారి అటెంప్ట్ అయ్యాను అది ఎంత పెద్ద తప్పు ఇప్పుడు తెలిసిందే రై సంధ్యని నేను ఎంతో ప్రేమిస్తున్నాను అలాగే తను కూడా తను ఎంత సెన్సిటివ్ అని తెలుసు కదా ఈ విషయం తనకు తెలిస్తే నన్ను వదిలి ఎక్కడ వెళ్ళిపోతుందో అన్న భయంతో ఆడేశాను నా భార్య మీద ఉట్టేసి చెప్తున్నాను నువ్వు ప్రేమించిన అమ్మాయితో పెళ్లి చేసే బాధ్యత నాది ఇది నా ప్రామిసే కాదు అన్నగా నా బాధ్యత కూడా ఈ నాలుగు గోడల మధ్య జరిగిన ఈ విషయం మన నలుగురికే తెలుసు ప్లీజ్ సుబ్బు నువ్వేం వరి అవ్వకో